మనిషిని నేను మాంసపు గుండెతో తయారు చేసి నేను ఈ భూమి మీద పెట్టాను. మనిషిని ఎలా తయారు చేశాడంట? మాంసపు గుండెతో. మరి ఈడి గుండె రాయిలాగా ఎలా మారింది? దేవుడు ఎలా తయారు చేశాడు? మరి రాయిలాగా ఎలా మారింది? రాతి గుండెను మళ్ళీ మాంసపు గుండెగా మార్చడానికి నేనే పరలోకము నుండి దిగొచ్చాను. మనిషిని దేవుడు ఒక మాంసపు గుండెగా తయారు చేసి మానవత్వము, దయాళత్వము, దీర్ఘశాంతము, ఆశానిగ్రహము, ప్రేమ, ఇవన్నీ క్వాలిటీస్ కలిగినటువంటి హృదయాన్ని మన దాంట్లో పెడితే అవన్నీ పోయి రాతి గుండెలాగా మారిపోయింది. వీడికి జాలి లేదు, వీడి లోపల ఏముంది? అసూయ ఉంది, ద్వేషం ఉంది, దుర్మార్గత ఉంది, కుట్రలు ఉన్నాయి. ఎలా మారింది ఇది? రాతిగా మారిపోయినటువంటి గుండెను మరలా మాంసపు గుండెగా మార్చి దేవుని పోలికగా నిన్ను తయారు చేసుకోవడానికి యేసు ప్రభువారు పైనుంచి కిందకు వచ్చారు అని అర్థం ఏంటి? దేవుడు ఆశపడి మనిషిని తయారు చేసుకున్నాడు, వీడేమో రాతి గుండెలాగా మారిపోయాడు. ఇంకా మనం రాతి గుండెలాగా ఉంటే ఎలాగా? దేవుడు చెప్తున్నాడు, ఒరేయ్ నేను నిన్ను మాంసపు గుండెగా చేశాను రా. మాంసపు గుండెకు రాతి గుండెకు ఉన్న తేడా ఏంటి? గలతీ పత్రికలో మనం చూస్తున్నాం కదా. శరీరానుసారమైనటువంటి మనస్సు, ఆత్మానుసారమైనటువంటి మనస్సు, శరీర క్రియలు, ఆత్మక్రియలు మనకు అక్కడ కనపడుతున్నాయి. రాతి గుండె కలిగిన వాడి బతుకు ఎలా ఉంది? ఈ లోకంలో దుర్మార్గాలు, దుష్టత్వాలు, చెడుతనము, భయంకరమైనటువంటి బ్రతుకులు అయిపోయినాయి. దేవుడు అలా తయారు చేశాడు మనల్ని? కాదు కదా. మళ్ళా దేవుడు తాను అనుకున్నటువంటి రీతిలో మనిషిని మార్చడానికి వాక్యం అనేటువంటి ఆత్మను మన మధ్యలోనికి పంపించాడు. ఇది నీకు జీవజలమునిచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. మనకు జీవజలమై ఉన్నాడు. ఆ జీవజలము నుండి ప్రతిరోజు వచ్చేటువంటి జీవ వాక్యాన్ని మనం ఆలోచన చేయండి. రాతి గుండె, మాంసపు గుండె? మరి మాంసపు గుండె ఉంటే దేవుని వాక్యం ఉండాలిగా. రాతి గుండె ఉంటే సాతాను యొక్క వాక్యం ఉండాలి కదా. ఈయనేమో జీవజలపు ఊట, మరి దేవుని వాక్యము జీవజలపు ఊట అని చెప్తా ఉంది. ఇది పోతా ఉంది నీ దగ్గర. ఏముంటుంది నీ దగ్గర? లోకమంతా ఉంటుంది. లోకమేమో రాతి గుండె అని చెప్తున్నాడు దేవుడు. నీ లోపల రాతి గుండె గట్టిగానే ఉంది. ఇంకా అది ఎప్పుడు కదులుతుంది? ఎప్పుడు మాంసపు గుండెగా మారుతుంది? మార్చుకోవాలనే ప్రయత్నం ఎప్పుడు చేస్తావు? దేవుడేమో బాధపడుతున్నాడు, నేను వీడిని మాంసపు గుండిగా మార్చాను, తయారు చేశాను, వీడేమో రాతి గుండిగా మారిపోయాడు, సాతాను గుండిగా మారిపోయాడు. మరలా వీడి కొరకు నేను ప్రాణము పెట్టైనా సరే వీడిని తిరిగి తెచ్చుకోవాలి. దేవుని ఆశ అది. నీ ఆశ ఏంటి? నీ రాతి గుండెని తొలగించుకోవాలనేటువంటి ప్రయత్నం లేదా? రాయిగానే ఉంటావా? నువ్వు మనిషివా రాయివా అంటే ఏం చెప్తావు? నేను మనిషినేనండి అంటావు. స్వభావం చెప్పు. మనిషి స్వభావం ఉందా, రాయి స్వభావం ఉందా? ఆలోచన చేయండి. దేవుని వాక్యము దొరకనటువంటి రోజులు రాబోతున్నాయి.
ఇక ఆ తర్వాత నువ్వు వెతికినా దొరకదు, నువ్వు ప్రార్థన చేసినా దేవుని విననటువంటి దినాలు రాబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.